అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. కాఫీ ఇస్తాను ఉండండి పిన్ని గారు. పర్లేదు. ఆ చిలకల సందడి చూడండి ఎలా కల తిరిగేస్తున్నాయో. అబ్బో అన్నీ ఎగిరిపోయింది.
నూట పది, నూట ఇరవై ఒకటి.
ఎగురుతుంటే ఎగిరిపోయి
ఇవే ఎన్ని ఉన్నాయి చూడు. మూడు, మూడు, ఆరు, తొమ్మిది, పది, పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై, నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు.
ఎన్ని వచ్చినాయి లెక్క?
నూట ఇరవై ఆరు వచ్చినాయి.
నా లెక్కకి నూట పదహారే వచ్చినాయి.
పది ఎగిరిపోయినా ఉన్నాయి.
ఏంటి పది ఎగిరిపోయినాయా? కాదు, మీకు లెక్క పెట్టడం రాలేదు, నేనే కరెక్ట్.
ఎలావమ్మా, నూట ఇరవై ఆరు వచ్చినాయి. నేను చెప్పను, నీ బందరు వెళ్ళిపోయినాయి.
పది ఎక్కడికి ఎగిరిపోయినాయి? చెట్టు మీదక బందరా?
ఉమ్.
అవును, మీ కాకినాడ వెళ్ళినాయేమో చూసుకోండి. మళ్ళీ లెక్క పెట్టండి కావాలంటే.
నువ్వేమో ప మళ్ళీ నువ్వేమో అవి ఆ పదహారే లెక్క.
అదిగో మీ కోల లెక్క పెట్టండి, ఇప్పుడు లెక్క పెట్టండి. ఏముంది చిలకల పేరంటాం, పదండి. ఆటాడితే ఎగిరిపోతూ ఉంటాయి.
అది చూడు ఎంత పడేసుకుంటున్నాను.
రింగు ఉంటే మగదే, రింగు లేకపోతే ఆడచిలకలు. ఆ మగయ్యే కొట్టుకుంటున్నాయి పాపం. ఆ కుంటిదేమో అలా తిరుగుతుంది, అది కూడా ఎగురుతుంది బాగానే, నడవటమే నడవలేకపోతుంది.
చూసారా, ఆ గిన్నెడు తెచ్చాను, జల్లాను, మొత్తం అయిపోయినాయి. ఇక పుచ్చుకోండి, మళ్ళీ చల్లేస్తా. పదండి, దీంతో చల్లేస్తా. అదిగో కూర్చున్నాయి పైన. ఇంకా మనం ఉండంగా ఎక్కువ జల్లుదాం. ఆ డబ్బాలో ఉన్న సగం జల్లేసాము,
అందులో పడేది.
అది ఉంచాలి, ఆటిల్లో వేయాలంట.
లోని ప్రతి స్వరూపంలో కూడాను నేను ఉన్నాను అని చాటి చెప్పడానికి స్వామివారు అనేక వాహన సేవల ద్వారా ఒక పారమార్థికమైన తత్వాన్ని మనకు చెబుతూ ఉంటారు. అంటూ రామానుజాచార్య
తెల్లయ్యా కొయ్యండి, గుచ్చేసి మాల వేద్దాం. ఈ మందార పువ్వులు ఇవి కూడా కొయ్యండి, నాలుగు కోసి పెట్టాను గుమ్మాల దగ్గర.
శ్రీనివాస మంగాపుర క్షేత్రంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి జరుగుతూ ఉన్న వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈవేళ ఉదయం పూటన స్వామి మైన తత్వాన్ని తెలియచేస్తూ ఉన్నారు.
కొయ్యండి కొయ్యండి కొయ్యండి.
ఏ కోరికలు కోరితే ఆ కోరికలు తీర్చేటువంటి కల్పద్రుమాన్ని అధిరోహించినటువంటి స్వామి. ఆహా, అసలు ఆ తత్వాన్ని స్వామివారికి ఎంత చక్కగా పురాణాలన్నీ కూడాను తెలియచేశాయి. సమస్త జీవజాలంలోనూ తను ఉన్నాను అన్నటువంటి దివ్య తత్వాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ధర్మో రక్షతి రక్షిత అన్నట్లు వృక్షో రక్షతి రక్షిత అన్నటువంటి తత్వాన్ని కూడా తెలియచేస్తూ స్వామివారు మనోహరంగా దివ్యమైన దర్శనాన్ని కల్పిస్తూ ఉన్నారు.
ఏమండి ఈ మొక్కలకి ఇలా పట్టిందేంటి? ఈ చెట్టు ఇలా ఉంచాం కదా, ఇదిగో ఇట్లా ఇట్లా అయినాయి చూడండి. ఇదిగో స్ప్రే చేద్దామా?
స్ప్రే చేద్దాం.
సర్ఫ్ అదే డిటర్జెంట్ నీళ్లు చల్లమని పెట్టారు ఎవరో. మందార చెట్టుకి బాగానే పనిచేసింది, దీనికి కూడా అదే చల్లుదామా? ఏంటో ఇలాగ అయిందేంటి? దీనికి ఒక్క పువ్వు పూయలేదు ఇప్పటి వరకు, ఏమో తెలీదు.
లూజ్ పెట్టి ఏం చెట్టు ఇది?
కానీ మన వీడియోలో పెడితే ఉంచమని అన్నారు, ఏయో మంచి పువ్వులు అంట, ముదిరిన తర్వాత పోస్తుందంట. ఏంటి అరటికాయలు కోసేద్దామా? అదిగోండి. ఏమండి తయారైపోయినట్టున్నాయండి.
కోసేయాలి.
ఎలా మరి?
ఇద్దరు మనుషులు ఉండాలి.
రామ రామ సమస్త భవ్య గుణధామ ఫకీరీ జన
ఇది బేతాళ్ళు ఎత్తుకుపోతున్నారు, పోతే లేదేంటో
ఏంటది?
పోష ప్రశస్తానుగ్రహ
మొలక మొక్క.
ఆ చెట్టు వేయలేదు.
వెంకట నగాధిపతి విలసత్ కృపామతి.
బాబు ఇదిగోండి మన పెరట్లో పూసిన పువ్వులు. వీటిని ఏం పువ్వులు అంటారు? నందివర్ధనాలు అంటారా? బాగానే పూస్తున్నాయి. ఇదిగోండి ఈ ఈ మాలలన్నీ గుచ్చాను, ఇన్ని పువ్వులు పూస్తున్నాయి. ఈవేళ ఈ పువ్వులతో అలంకరిద్దామని అని చెప్పి గుచ్చుతున్నాను అనమాట. ఇదిగోండి. ఓకే, ఇట్లా ఇట్లా గుచ్చటమే, సూదిలోకి వేయటమే అనమాట ఈ పువ్వుల్ని, వేరే మార్గం లేదు. కొంచెం పెళుసుగా ఉంటాయి ఈ పువ్వులు ఏంటో. ఆపండి, అలంకరించేస్తా.
పదిహేను అండి, ముప్పై, నూట రెండు వందల నలభై అంటున్నానండి.
ఓకే ఓకే.
తొందరగా అంతా తెచ్చేసేయి, బట్టలు లేవు కదా.
తెచ్చేస్తా. అంటే ఒంట్లో బాగాలేదమ్మా. ఒంట్లో బాగాలేక ఒకరి తర్వాత ఒకరు పోవడం.
ఊళ్ళో అయ్యి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
అవునండి అవునండి, తెచ్చేస్తానండి. తొందరగా పట్టుకో, ఒక నాలుగు రోజులు అట్లా పట్టుకొచ్చేస్తానండి.
ఇంకా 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 ఉంచుకో కదమ్మాయి, ఇంకా మిత్రులు చేయవు కదా.
ఏంటండి?
ఏంటి మీకు కూడా ఏంటండి లక్ష్మి తండ్రి? లక్ష్మి నువ్వు వెళ్ళు,
అక్కడ సీట్లు ఉన్నాయి, ఇచ్చేయినా.
ఇచ్చేయండి. ఉండు ఉండు లక్ష్మి, అవి తీసుకెళ్ళు. వేసావా బట్టలు?
వేసేసారండి.
సరే, తాడు మీద వేసావా? జరీ చీర అది అది నేల మీద వేయాల్సింది. సరే, వరం వచ్చిన తర్వాత నేను వేస్తానులే. వెళ్ళరా.
వెళ్ళొస్తానండి.
ఉండు, ఏమన్నా ఇస్తాను.
అది మళ్ళీ ఎక్స్పైర్ అయిపోద్ది కదా.
ఇగోమ్మ మంగ, వెళ్ళరా అమ్మా.
ఏం తెచ్చావయ్యా పువ్వులా? రామకృష్ణ పువ్వులు తీసుకొచ్చాడు. నేను పూజ చేసుకుంటున్నా, పొద్దున్నే తెచ్చాడు. వస్తున్నాను బాబు. రెడీగానే తెచ్చావా అయ్యా?
అవును మేడం, ఇలా తీసుకుని పెట్టేసుకోవచ్చండి.
అయ్యగాని అబ్బా ఎంతెంత ఉన్నాయి, భలే బాగున్నాయి అయ్యా, చాలా బాగున్నాయి. నాకు ఒకసారి ఈ దుంపలు తెచ్చి పెడతావా బాబు? ప్రసాదం తీసుకెళ్ళయ్యా.
Thank you madam. Madam గారు ఎప్పుడు వచ్చినా సరే ఇంటికి ఒట్టి చేతులతో మాత్రం వెళ్ళవరు, ఏదో ఒకటి ఇస్తారు.
ఓకే అయ్యా, వెళ్ళరా. ఆయ్, నువ్వు ఒట్టి చేతులతో వస్తున్నావా? ఎన్నెన్ని పువ్వులు తెస్తున్నావు చూడు.
నేను పువ్వులు ఒకటే తప్ప మీకు ఏమి ఇవ్వగలను మేడం. మీరు మాకు ఎంత మేలు చేస్తున్నారు అసలు.
Thanks అయ్యా, Thanks అయ్యా. నువ్వు ఇచ్చిన పువ్వులు
ప్రతిసారి కూడా ఏదో ఒకటి ఇస్తానే ఉంటారు. అసలు మీరు ఎన్ని విధాలుగా మేలు చేస్తున్నారో చెప్తున్నట్టు వీడియోలో కూడా చెప్పినవారండి మేడం. ఎన్ని ఇచ్చినా సరే చెప్పొద్దు చెప్పొద్దు అంటారు.
ఏం కాదయ్యా, నీ మంచి మనసు అంతేగాని నువ్వు పువ్వులు తెస్తావా? అందరికి తలో రెండు పంపిస్తాను అనమాట. వాళ్ళకు కూడా అర్థమైపోయింది, రామకృష్ణ గారు పువ్వులు తెచ్చారా అండి అని అడుగుతారు అనమాట చుట్టుపక్కల వాళ్ళందరూ. అవునమ్మా అంట. సరే బాబు వెళ్ళరు.
సరే అండి, ఉండండి.
ఓకేమ్మా. పరదేశి ఉండు.
సెలవు పెట్టింది రవణమ్మ. మూడు నెలలు సెలవు పెట్టింది.
సెలవు పెట్టిందా రమణమ్మ? ఏ మూడు రోజులా?
మూడు నెలలు మూడు నెలలు
మూడు నెలలా? ఓయ్, ఒక్కడైనా మరి ఇంకెవరన్నా వస్తారా?
ఒక్కడండి, ఎవరు రారండి.
అవునా?
ఏ జోడా ఆ జోడా సరిపోదండి.
అయ్యయ్యో.
మళ్ళీ నా మళ్ళీ ఒక్కడే కొట్టు పక్కన కొట్టుకొచ్చిందండి.
ఆహా, వాడంతా ఒక్కడే చూడాలంటే కష్టం కదా.
పదహారు పదమూడు అండి.
ఆహా, పదమూడు కూడానా? ఆహా,
మన పదమూడు అండి, పదహారు మనసవారు గారండి.
పదహారు కూడానా? అయ్యా పాపం డబల్ పని పరదేశికి. ఇక ఉదయం పనులన్నీ అయిన తర్వాత ఈరోజు మేము ఫంక్షన్కి వెళ్తానికి రెడీ అవుతున్నామండి. నేనైతే ఈ శారీ తీసుకున్నాను కట్టడానికి. ఇది గుంటూరు జోరా సిల్క్స్ వారు పంపించిన శారీ అండి. ఖాదీ పట్టు, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుండే ఉంటుంది, వరలక్ష్మి వ్రతానికి పంపించారు కదా. ఈ శారీ కట్టుకుంటున్నాను. ఫంక్షన్ ఏంటంటే మా ఎండీ గారి అబ్బాయికి ఈరోజు ఉపనయనం. నేను ఇదివరకు న్యూస్ చెప్పేదాన్ని అని చెప్తాను కదండి ఎప్పుడూను. మా బీసీఎన్ ఛానల్కి ఇద్దరు ఎండీలు అనమాట అండి. ఒక ఎండీ గారి అబ్బాయి ఉపనయనం ఈరోజు. మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురు వెళ్తున్నామండి. ఆ సంస్థలో ఇరవై ఒక్క సంవత్సరాల పాటు వర్క్ చేశానండి. చాలా అభిమానంగా, చాలా గౌరవంగా, చాలా ప్రేమాభిమానాలతో కుటుంబ సభ్యులందరూ కూడా ఉండేవారు.
ఇగోండి, ఇక నేను మా వారు తయారైపోయాము. మా మరిది గారు అటు రోడ్డు మీదకి వచ్చేసారండి కార్ తీసుకుని. నేను ఈ శారీ కట్టుకున్నాను, బాగుందా అండి? ఇందులో బ్లౌజ్ అయితే నేను కుట్టించుకోలేదు. నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్నే పేరప్ చేశాను అనమాట. మా వారి డ్రెస్ గురించి ఇక అడగకండి మీరు, ఎందుకంటే ఆయన ఎప్పుడూ అవే డ్రెస్సుల్లో ఉంటారు కాబట్టి. <laughs> ఆడుకోండి, ప్రేమ బాబు అక్కడ వెయిట్ చేస్తున్నాడు. మా సోమేశ్వర ఆలయం శివరాత్రికి రెడీ అవుతోందండి. ఇదిగోండి, అన్ని పెయింటింగ్స్ వేస్తూ ఉన్నారనమాట. ఆ సెంటర్లు అన్నీ చూడండి, సందడి సందడిగా ఉంటాయి ఎప్పుడు చూడండి. ఇదంతా మెయిన్ రోడ్ అనమాట. ఇటంతా కూడా చాలా సందడిగా ఉంటుంది.
వాళ్ళ వీడియోలో వచ్చేస్తాను.
మేము వెళ్ళేసరికి ఉపనయనం జరుగుతూ ఉన్నదనమాట అండి. ఇంకా నాతో పాటు వర్క్ చేసిన అందరూ కూడా అక్కడ కనిపించేసరికి వారందరినీ కూడా పలకరించాను. అలానే వీరు మా ఎండి గారి బ్రదర్ అండి, శ్రీహరి రాజు గారు, వారి అమ్మాయి, వారి మిస్సెస్. ఈ పాప మ్యారేజ్కి కూడా వెళ్ళాను. తను గుర్తుంచుకుని చెప్తోందనమాట, మీరు ఇచ్చిన గిఫ్ట్ కూడా గుర్తున్నదా అంటే, మీరు కామాక్షి దీపాన్ని ఇచ్చారు నాకు అని చెప్తే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంచుమించు పదేళ్ళు అవుతుంది అనుకుంటా, కానీ అంత ప్రేమగా పలకరించి మీరు ఇచ్చిన గిఫ్ట్ని నేను ఇంకా యూజ్ చేస్తున్నానండి అని చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలా అందరినీ పలకరించి ఇక భోజనాలకి వెళ్ళామన్నమాట. చాలామంది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పలకరిస్తూ ఉంటే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక లంచ్ ఫినిష్ చేసుకుని అక్కడ కొద్దిసేపు ఉండి వారికి బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరామండి. మా సైడ్ ఫంక్షన్స్ చాలా బాగా చేస్తారండి. ముఖ్యంగా ఫుడ్ అయితే ఎన్ని వెరైటీస్ పెడతారో, ఒక పది రకాల స్వీట్సు, ఐదు రకాల హాట్సు, ఒక పది రకాల ఫ్రూట్సు, ఐస్ క్రీమ్సు, చాలా వెరైటీస్ తోటి లంచ్ ఏర్పాటు చేశారనమాట. చాలా బాగున్నాయి. ఇక ఇంటికి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. ఎండ అయితే విపరీతంగా దంచేస్తోందండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.